సీఎం రేవంత్ రెడ్డి తీరుపై B R S working president K T R fire అయ్యారు. ఓటుకు నోటు కుంభకోణం ఎవరూ మర్చిపోలేదన్న కేటీఆర్ రేవంత్ రెడ్డి తెలంగాణ పరువు తీశారన్నారు. రేవంత్ గతంలో యాభై కోట్లు పెట్టి పీసీసీ అధ్యక్ష పదవి కొనుక్కున్నట్లు కోమటిరెడ్డి చెప్పారన్నారు. ఇప్పుడు సీటుకు రూటు కుంభకోణం బయటపడిందని చెప్పారు.
ఓటుకు నోటు కుంభకోణం ఇంకెవరు కూడా మర్చిపోలేదు. అప్పటి నుంచి రేవంత్ రెడ్డి గారికి బ్యాగ్ మ్యాన్ అనే పేరు కూడా కొత్తగా, అంటే bat man, super man, spider man లాగా బ్యాగ్ మ్యాన్ అనే మంచి పేరు కూడా తెలంగాణలో చాలామంది పిల్లలు పెట్టుకున్నారు. అదేమో ఓటుకు నోటు కుంభకోణం, ఇదేమో సీటుకు రూటు కుంభకోణం. ఇదేదో ఊరికే అనట్లేదు సీటుకు రూటు కుంభకోణం అని. స్పష్టంగా రేవంత్ రెడ్డి గారి గురించి నేను చెప్పడం కాదు, ఈరోజు మంత్రిగా ఉన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారే ఓపెన్గా బహిరంగంగా పత్రికా సమావేశంలోనే చెప్పినారు. ఈయన యాభై కోట్లు పెట్టి పీసీసీ అధ్యక్ష పదవి కొనుక్కున్నాడు అనే మాట ఆ రోజు స్వయంగా ఈనాటి మంత్రి, ఆనాటి ఎంపీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పిన మాట. ఏడాదిన్నర కాలంగా రేవంత్ రెడ్డి గారు చేసిన పనులు మూడు. ఒకటి, బీఆర్ఎస్పై నిందలు. రెండు, బిల్డర్లతో కాంట్రాక్టర్లతో దందాలు. మూడు, ఢిల్లీ బాసులకు వేల కోట్ల చందాలు. బిల్ మాకు బీఆర్ఎస్ మీదనేమో నిందలు, బిల్డర్లు కాంట్రాక్టర్లతో దందాలు, ఢిల్లీ బాసులకేమో వేల కోట్ల చందాలు. ఇది నిజంగా సిగ్గుచేటు. ఒక ముఖ్యమంత్రిగా ఆనాడు ఎమ్మెల్యేగా అబాస్ పాలైన రేవంత్ రెడ్డి గారికి బుద్ధి వచ్చిందేమో అనుకున్నాం. కానీ కుక్కతోక వంకర అన్నట్టు ఇప్పటికీ అవే అపసవ్యపు పనులు, ఇప్పటికీ అవే అపసవ్యపు కార్యక్రమాలు చేస్తూ తెలంగాణ రాష్ట్ర పరువు జాతీయ స్థాయిలో తీసినందుకు వారిని వెంటనే తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.